సో మనం చూస్తున్నాం మొత్తం డెబ్బై మంది మంత్రులుగా, కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు ప్రధాని నరేంద్ర మోదీతో పాటు. సో ఏ రాష్ట్రాలకి ఎన్ని మంత్రి పదవులు దక్కాయో ఒకసారి గమనిద్దాం. యూపీ నుండి అత్యధికంగా తొమ్మిది మందికి కేంద్ర మంత్రి పదవులు వరించాయి. మిత్రపక్షాలతో కలిపి బీహార్ నుండి ఎనిమిది మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఏపీ నుండి ముగ్గురికి, తెలంగాణ నుండి ఇద్దరికి చోటు లభించింది. మహారాష్ట్ర నుండి ఆరుగురు, గుజరాత్ నుండి ఐదుగురికి ఛాన్స్ వచ్చింది. ఇక కర్ణాటక నుండి ఐదుగురికి, ఒడిశా నుండి ముగ్గురికి అవకాశం లభించింది. మధ్యప్రదేశ్, రాజస్థాన్ నుండి నలుగురు చొప్పున మంత్రులు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. జార్ఖండ్, బెంగాల్ నుండి ఇద్దరేసి మంత్రులు ఎంపికయ్యారు. ఇక కేరళ, తమిళనాడు, గోవా, హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, ఢిల్లీ, ఉత్తరాఖండ్, జమ్మూ కశ్మీర్, అరుణాచల్ నుండి ఒక్కొక్కరికి అవకాశం లభించింది. ఎన్సీపీ అజిత్ పవార్ వర్గానికి మాత్రం కేబినెట్ లో ఛాన్స్ లేదు అని తెలుస్తోంది. సహాయ మంత్రి పదవి ఇస్తామని ఆఫర్ చేసినట్లు సమాచారం. అయితే కేబినెట్ మంత్రి పదవే కావాలని అజిత్ పవార్ డిమాండ్ చేస్తున్నారు. కేంద్ర కేబినెట్ కూర్పు తర్వాత పలు రాష్ట్రాల్లో బీజేపీ అధ్యక్షుల మార్పు ఉండబోతోందని తెలుస్తోంది. Because Nadda ఇప్పటి వరకు జాతీయ అధ్యక్షుడిగా ఉన్నారు. ఆయనకి కేబినెట్ లో అవకాశం ఇస్తున్న నేపథ్యంలో ఇప్పుడు బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా మరొకరికి అవకాశం ఇచ్చే ఛాన్స్ కనిపిస్తోంది. ఇక తెలంగాణలో అధ్యక్ష రేసులో ఈటెల రాజేందర్ ఉన్నారు. సో ఈటెల రాజేందర్ ఇక తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా ఉండబోతున్నారనే విషయం అర్థమవుతోంది. హిమాచల్ ప్రదేశ్ బీజేపీ అధ్యక్షుడిగా అనురాగ్ ఠాకూర్ ఉంటారని ప్రచారం జరుగుతోంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో హిమాచల్లో బీజేపీ ఓటమి పాలైనప్పటికీ లోక్సభ ఎన్నికల్లో మాత్రం బీజేపీ సత్తా చాటింది. హిమాచల్లో నాలుగు ఎంపీ సీట్లు బీజేపీ కైవసం చేసుకుంది. ఆయా రాష్ట్రాల్లో బీజేపీకి సంబంధించి అధ్యక్షుల మార్పు జరుగుతున్నట్టుగా మనకి క్లియర్ గా అర్థమవుతోంది. తెలంగాణ విషయానికి వచ్చేసరికి ఈటెల రాజేందర్ రేస్ లో ఉన్నట్లుగా క్లియర్ గా ఇన్ఫర్మేషన్ అందుతోంది. పూర్తి వివరాలు అందించడానికి మా associate editor Mahatma phone line లో జాయిన్ అవుతున్నారు. మహాత్మా, ఈటెల రాజేందర్ తెలంగాణ బీజేపీ అధ్యక్ష బాధ్యతలు చేపట్టబోతున్నారు అని అఫీషియల్ గా కన్ఫర్మ్ అయినట్లేనా?
ప్రస్తుతానికి భారతీయ జనతా పార్టీలో టాప్ టు బాటమ్ చేంజెస్ జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా కేంద్ర మంత్రివర్గంలో చోటు సంపాదించిన నేపథ్యంలో ముందుగా జాతీయ అధ్యక్ష పదవికే ఆ మార్పు అన్నది అనివార్యంగా మారింది. ఆ స్థానంలో నడ్డా స్థానంలో ఎవరు వస్తారు అన్న ఒక ఉత్కంఠ ఒకవైపు చెలరేగుతోంది. ఆ ఎవరికి ఈ బాధ్యతలు అప్పగిస్తారు అన్న దాని మీద చాలా మంది పేర్లు వినిపిస్తున్నాయి. భూపేందర్ యాదవ్ నుంచి మొదలు పెడితే ఇంకా చాలా మంది పలువురు పేర్లు మనకి పరిశీలనలో ఉన్నట్టుగా తెలుస్తోంది.
ఈ క్రమంలో ఇప్పుడు తెలంగాణలో చూసుకుంటే ఇప్పటిదాకా కిషన్ రెడ్డి ఒకవైపు కేంద్ర మంత్రి పదవిని నిర్వహిస్తూ మరోవైపు రాష్ట్ర అధ్యక్ష బాధ్యతల్ని కూడా నిర్వహిస్తున్నారు. ఇవి అసెంబ్లీ ఎన్నికలు, ఆ తర్వాత కొద్ది నెలల వ్యవధిలోనే లోక్సభ ఎన్నికలు రావడంతో రెండు బాధ్యతల్ని ఆయన కొనసాగించారు. కానీ ఇప్పుడు కొత్తగా కేబినెట్ ఏర్పాటు అవుతుంది. ఇక ఎన్నికల ప్రక్రియ అంతా కూడా ముగిసిపోయింది. అటు రాష్ట్రంలోనైనా ఇటు కేంద్రంలోనైనా ఇప్పట్లో ఎన్నికలు లేవు. కాబట్టి పూర్తి స్థాయిలో పార్టీకి వేరుగా ప్రభుత్వానికి వేరుగా ఆ నియమించే ఆలోచనలో కేంద్ర ప్రభుత్వం ఇటు బీజేపీ అగ్రనాయకత్వం ఉంది. ఆ క్రమంలో ఇప్పుడు కిషన్ రెడ్డిని కేంద్ర కేబినెట్ లో కొనసాగిస్తున్న నేపథ్యంలో ఆ తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్ష పదవి ఖాళీ ఏర్పడుతోంది. ఆ పదవిని ఎవరికిచ్చి భర్తీ చేయాలి అన్న దాని మీద అధిష్టానం మల్లగుల్లాలు పడింది. నిన్న జరిగిన కేబినెట్ కూర్పు చర్చలోనే ఈ విషయం కూడా చర్చకు వచ్చినట్టుగా తెలిసింది. కిషన్ రెడ్డితో పాటు బండి సంజయ్ లేదా ఈటల రాజేందర్ ఇద్దరిలో ఒకరిని కేబినెట్ లోకి తీసుకోవాలన్న ఆలోచనలో ఉన్నప్పుడు ఒకరికి కేబినెట్ లోకి తీసుకుంటే మరొకరిని రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు అప్పగించాలన్న ఆలోచన చేశారు. సో ఆ క్రమంలో బండి సంజయ్ కేంద్ర కేబినెట్ లోకి సహాయ మంత్రిగా తీసుకుంటున్నారు కాబట్టి ఇప్పుడు ఈటల రాజేందర్ ను బీజేపీ రాష్ట్ర తెలంగాణ అధ్యక్షులుగా నియమించే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి. అధికారికంగా అయితే దీని మీద ఇంకా ఎటువంటి ఉత్తర్వులు వెలువడలేదు. కానీ త్వరలోనే ఈ మార్పులు చేర్పులు ఉంటాయి. ఇటు అమిత్ షా కార్యాలయం నుంచి బీజేపీ అగ్రనాయకత్వం నుంచి ఈటల రాజేందర్ కు ఆ మేరకు కన్ఫర్మేషన్ అంటే ఆ ఇంటిమేషన్ వెళ్ళినట్టుగా తెలిసింది. ఈ రోజు ఆ అస్సాం ముఖ్యమంత్రి హేమంత్ శర్మ హేమంత్ బిశ్వ శర్మను కూడా ఈటల రాజేందర్ కలిశారు. అక్కడ కూడా ఈ విషయం చర్చకు వచ్చినట్టుగా తెలిసింది. మొత్తంగా ఈటల రాజేందర్ కు రాష్ట్ర అధ్యక్ష బాధ్యతల్ని అప్పగించేందుకు బీజేపీ అధినాయకత్వం సిద్ధంగా ఉంది. అందుకే ఇటు ఈటలకు పార్టీ పదవి ఇచ్చి బండి సంజయ్ కు కేంద్రం కేంద్ర మంత్రివర్గంలో చోటు కల్పించి ఇద్దరు బీసీ నేతలకు తగు ప్రాతినిధ్యం కల్పించినట్టుగా సామాజిక సమీకరణాలను లెక్కలో వేసుకున్నా సరే ఒకరికి తీసుకుని ఒకరిని తీసుకోలేదు కేబినెట్ లోకి అంటే అది ఇంకో రకమైన సంకేతం వెళ్తుంది. కాబట్టి ఇద్దరు బీసీ నేతలకు ఆ కీలకమైన బాధ్యతలు అప్పగించినట్టు అవుతుంది. ఒకరిని ప్రభుత్వంలో ఒకరిని పార్టీలో కీలకమైన బాధ్యతల్లో కొనసాగించాలని చెప్పి పార్టీ నిర్ణయించినట్లుగా మనకి ఈ చర్యలను బట్టి చూస్తుంటే తెలుస్తుంది.
మహాత్మా అంటే ఇప్పుడు ఆయన పేరు మాత్రం వినిపిస్తోంది, ఈటెల రాజేందరే అధ్యక్షుడిగా కన్ఫామ్ అవుతారు అని చెప్పి, లేదా ఇంకేమైనా పేర్లు రేస్ లో ఉన్నాయా, పరిశీలిస్తున్నారా బీజేపీ అధిష్టానం? ఆ అధ్యక్షుల మార్పుకు సంబంధించి ఎప్పుడు లోపల మనకు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది? Because ఈ రోజు ప్రమాణ స్వీకారోత్సవం కాబట్టి రేపేమైనా అనౌన్స్ చేస్తారా?
తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుల విషయంలో మరొక పేరైతే ప్రస్తుతానికి ఎవరిది పరిశీలనలో లేదు. ఆ పరిశీలనలో ఉన్న పేర్లలో మళ్ళీ బండి సంజయ్కి ఇవ్వాలా లేదా కిషన్ రెడ్డిని కొనసాగించాలా లేదా ఈటల రాజేందర్కి ఇవ్వాలా అన్న చర్చ మాత్రమే జరిగింది. ఈ ముగ్గురు పేర్లలో చర్చ జరిగినప్పుడు కేబినెట్ లోకి ఎవరైతే ఉంటారో కేబినెట్ లో లేని వారికే రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు ఇవ్వాలన్న ఒక నిర్ణయం తీసుకున్నారు. అందులోనూ సోషల్ ఈక్వేషన్స్ చూసుకుంటారు. కిషన్ రెడ్డి ఓసీ అవుతున్నారు, అలాగే ఆ బండి సంజయ్, ఈటల రాజేందర్ ఇద్దరు బీసీ నేతలు అవుతున్నారు. ఈ ఇద్దరికి కేబినెట్ లో చోటు కల్పించలేని పరిస్థితి. ఇద్దరిలో ఎవరైనా ఒకరికి మాత్రమే కల్పించాలి. ఆ క్రమంలోనే ఒకరికి ఇదివరకు బండి సంజయ్ ఆల్రెడీ రాష్ట్ర అధ్యక్ష బాధ్యతల్ని నిర్వహించారు. ఆయన రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న సమయంలోనే భారతీయ జనతా పార్టీ చాలా ప్రాంతాలకు విస్తరించగలిగింది, కార్యకర్తల్ని ఏర్పాటు చేసుకోగలిగింది. ఇంకా తర్వాత మళ్ళీ కిషన్ రెడ్డి బాధ్యతలు చేపట్టి అసెంబ్లీ ఎన్నికలను ఎదుర్కొన్నారు, లోక్సభ ఎన్నికలను కూడా ఎదుర్కొన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఆశించిన ఫలితాలు రాబట్టలేకపోయినప్పటికీ లోక్సభ ఎన్నికల్లో సగం సీట్లు గెలుచుకుని ఆ కాస్త గతం కంటే చాలా మెరుగైన పరిస్థితికే తీసుకొచ్చారు. ముప్పై ఐదు శాతం ఓటు బ్యాంకును కూడా కైవసం చేసుకోగలిగారు. సో ఈ పరిస్థితుల్లో ఇప్పుడు రాష్ట్రంలో మిగతా స్థానాల్లో, ఎందుకంటే కొన్ని ప్రాంతాలు తూర్పు ప్రాంతం కానీ దక్షిణ తెలంగాణ కానీ బీజేపీకి ఏమాత్రం అవకాశం లేకుండా అయిపోతుంది. అక్కడ పూర్తిగా కాంగ్రెస్ ఆధిపత్యం కొనసాగుతూ వస్తుంది. సో అక్కడికి కూడా విస్తరించాలి పార్టీని, రాష్ట్రం నలుమూలలకు విస్తరించి అన్ని గ్రామాల గ్రామ స్థాయిల్లోనూ కమిటీలను ఏర్పాటు చేసి పటిష్టం చేయాలి. రెండు వేల ఇరవై తొమ్మిది లోక్సభ ఎన్నికల కంటే ముందు జరిగే రెండు వేల ఇరవై ఎనిమిది తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల నాటికి పూర్తి స్థాయిలో పార్టీని ఒక ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా రాష్ట్రంలో నిలబెట్టాలి అన్న ఒక లక్ష్యంతో బీజేపీ అగ్రనాయకత్వం ఉంది. అందుకు తగ్గ సమర్థవంతమైన నేతలు ఎవరు అన్నప్పుడు ఈ ఇద్దరు బీసీ నేతల పేర్లే వినిపించాయి. ఎందుకంటే బీసీ ఓటు బ్యాంక్ అనేది కూడా అత్యంత కీలకం. ఆ బీసీ ఓటు బ్యాంక్ బలంతో బీజేపీ ఎదగలుగుతోంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని అయితే బండి సంజయ్ లేదంటే ఈటల రాజేందర్ ఇద్దరిలో ఒకరికి ఇవ్వాలని చెప్పి అధిష్టానం నిర్ణయించింది.
యా
బండి సంజయ్ ని కేంద్ర మంత్రివర్గంలోకి తీసుకున్న నేపథ్యంలో ఈటల రాజేందర్ ని దాదాపు ఖరారు చేసినట్టుగానే చెప్పవచ్చు. ఒక్క అధికారిక ఉత్తర్వులు మాత్రమే ఇంకా వెలువడాల్సి ఉంది.
యా మహాత్మా, మీరు చెప్తున్నట్టుగా మెయిన్ ఆప్షన్ ఈటెల రాజేందర్ గానే మనకు అర్థమవుతోంది. రేపు అమిత్ షాతో ఈటెల భేటీ కానున్నట్టుగా తెలుస్తోంది. ఈ భేటీ తర్వాత అనౌన్స్మెంట్ ఉండే అవకాశం ఉంటుందా, ఎవరు అధ్యక్షుడు అని?
మోస్ట్లీ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. భేటీ అమిత్ షాతో భేటీ అన్నప్పుడే అది ఒక పరోక్ష సంకేతం, ఇక రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలను ఈటలకు అప్పగించబోతున్నారు అనడానికి ఈ భేటీ ఒక సంకేతంగా మనం అర్థం చేసుకోవచ్చు. ఇక భేటీ తర్వాత అధికారికంగా ఉత్తర్వులు రేపే జారీ చేస్తారా లేదా ఆ ఒకటి రెండు రోజుల తర్వాత వీలుని బట్టి, అంటే ఇంకా ఇది ఒక్క రాష్ట్రానికే కాకుండా దేశవ్యాప్తంగానూ ఎక్సర్సైజ్ చేస్తున్నారు. మిగతా రాష్ట్రాల్లోనూ చాలా చోట్ల అధ్యక్షుల మార్పు అన్నది చేయాల్సి ఉంటుంది. సో అన్ని రాష్ట్రాలకు కలిపి అధ్యక్షుల్ని మార్చుతూ ఒకేసారి ఉత్తర్వులు ఇస్తారా అన్నది మనకి తర్వాత క్లారిటీ వస్తుంది. కానీ తెలంగాణ విషయానికి వచ్చేసరికి ఈవెన్ తెలంగాణే కాదు ఆంధ్రప్రదేశ్ లోనూ అధ్యక్ష మార్పు ఉండే అవకాశం కనిపిస్తుంది. ఒకవేళ పురంధేశ్వరికి గనక ఇతరత్ర ఇంకేమైనా బాధ్యతలు కేంద్ర ప్రభుత్వంలో అప్పగించే పక్షంలో ఆ అక్కడ కూడా రాష్ట్ర అధ్యక్షుల్ని మార్చవచ్చన్న ఒక వాదన వినిపిస్తూ ఉంది. అంటే ఒకవేళ ఆమెను స్పీకర్ గా కనుక తీసుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఆ బాధ్యతల్ని, ఆ రాష్ట్ర అధ్యక్ష బాధ్యతల్ని అక్కడ మార్చే అవకాశం ఉంటుంది. ఇలాగా దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లోనూ కసరత్తు చేసి ఎక్కడెక్కడైతే అధ్యక్షుల్ని మార్చాలి, ఎక్కడ కొనసాగించాలి అన్న దాని మీద ఒక కసరత్తు చేసి ఒకేసారి ఉత్తర్వులు జారీ చేసే అవకాశం ఉంది.
Yes, right Mahatma, thank you for joining.